Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి తెలంగాణ ఎంసెట్ ఎవరైతే రాశారో వాళ్ళకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. మనం ప్రీవియస్గా చెప్పినట్టు ఎంసెట్ షెడ్యూల్ అనేది యాక్చువల్గా ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వాలి. ఫస్ట్ ఇచ్చినటువంటి షెడ్యూల్ ఏంటి అంటే 27వ తారీఖు నుంచి స్టార్ట్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ ఈ యొక్క ఎంసెట్ యొక్క కౌన్సిలింగ్ యొక్క తేదీల్లో మార్పు చేయడం జరిగింది. సో ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా ఏ రోజున ఏ విధంగా మనం ప్రొసీడ్ అవ్వాలి అనేటువంటి మొత్తం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా మీకు ఈ ఛానల్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఫస్ట్ వీడియోలోకి వచ్చేసరికి మనకి ఫస్ట్ ఇచ్చినటువంటి షెడ్యూల్ ఏంటి అంటే 27వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు మనకి online filling of basic information అనేది ఇచ్చారు. సో దాన్ని మొత్తాన్ని స్కిప్ చేస్తే ఇప్పుడు ఏం చేశారు అంటే సెకండ్ కౌన్సిలింగ్ అంటే I mean first counselling ఇది ఇప్పుడు ఇచ్చినటువంటి రీషెడ్యూల్ ప్రకారం ఇక్కడ చూడండి, online filling of basic information, payment, basic information fill చేయడానికి, పేమెంట్ ప్రాసెసింగ్ ఫీజు, స్లాట్ బుకింగ్కి, హెల్ప్ లైన్ సెంటర్ యొక్క స్లాట్ బుకింగ్కి ఈ యొక్క డేట్ ఇదంతా కూడా 4వ తారీఖు నుంచి మనకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు ఒక 1 వీక్ అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. 4వ తారీఖు నుంచి 12వ తారీఖు లోపు మీరు ఎప్పుడైనా కానీ ఆన్లైన్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసుకోవచ్చు, ప్రాసెసింగ్ ఫీజు పే చేయొచ్చు, స్లాట్ బుకింగ్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి బెనిఫిట్ ఏంటి అంటే హెల్ప్ లైన్ సెంటర్ని మీరే అలాట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏ రోజున ఏ టైంకి మీరు వెరిఫికేషన్కి వెళ్తారు అనేది కూడా మీరే డెసిషన్ తీసుకోవచ్చు. ఓకే, అదే బెనిఫిట్. ఏపీలో అయితే అలా లేదు. ఏపీలో ఎలా ఇస్తున్నాడు అంటే మనకి వాడే ఒక షెడ్యూల్ అనేది ఇచ్చేసేసి ఆ షెడ్యూల్ ప్రకారం మనం ఆ టైంకి మనకి అక్కడ అటెండ్ అవ్వాలి. సో అది వేరియేషన్ ఉంది. సో ఇక్కడ ఏంటి అంటే ఆన్లైన్ ఫిల్లింగ్కి ఇది. Next certificate verification for already slot. ఈ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీ యొక్క సర్టిఫికేట్స్, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని కూడా తీసుకుని వెళ్ళాలి. సో దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఎక్కడ అంటే 6వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు జరుగుతుంది. 6వ తారీఖు నుంచి 13 వరకు జరిగిద్ది. నెక్స్ట్ దాని తర్వాత ఆప్షన్స్ పెట్టుకోవాలి. అంటే వెబ్ ఆప్షన్స్ అనేది మీరు పెట్టుకోవాలి. Exercising options after certificate verification 8వ తారీఖు నుంచి ఇచ్చాడండి. ఇది 8వ తారీఖు నుంచి మీకు వస్తుంది. సో దాని తర్వాత 15వ తారీఖున ఆప్షన్స్ అనేవి ఫ్రీజ్ అయిపోతాయి. 19వ తారీఖున మీకు సీట్ ఎక్కడ అలాట్మెంట్ జరుగుతుంది అనేది ఇచ్చాడు. 19వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు మీరు ఆన్లైన్లోనూ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. అట్ the same time మీరు కాలేజీకి వెళ్ళి మీరు కాలేజీలో కూడా రిపోర్టింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇదండి దీని యొక్క కంప్లీట్ షెడ్యూల్ వచ్చేసరికి టోటల్గా మూడే మూడు స్టెప్లు. ఒకటేంటంటే ఆన్లైన్లో మీ యొక్క డేటా ఫిల్ చేసి పేమెంట్ పే చేసి స్లాట్ని బుక్ చేసుకోవాలి, అది ఫస్ట్ స్టెప్. అది అయిన తర్వాత మీరు ఏదైతే డేట్ ఇచ్చారో ఆ డేట్న మీ యొక్క సర్టిఫికెట్లు అన్నీ కూడా తీసుకుని వెళ్ళి వెరిఫై చేయించుకోవాలి. దాని తర్వాత వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోవాలి. ఈ మూడు స్టెప్స్ కూడా మీరు చాలా క్లియర్గా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటేనే మీకు అడ్మిషన్ రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా చాలామందికి ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి అనేటువంటి డౌట్ కూడా ఉంది. ఆ సర్టిఫికేట్స్ ఏంటి అంటే ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు. మీరు మన యొక్క WhatsApp గ్రూప్లో కనుక జాయిన్ అయినట్లయితే మీకు తెలంగాణకి సంబంధించినటువంటి ఏ కాలేజీలో ఎలాంటి సీటు వస్తుంది, ప్లస్ ఏ బ్రాంచ్ ఇంపార్టెన్స్, మీరు ఆ వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలనేది కూడా మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది మన యొక్క WhatsApp గ్రూప్లో. డిస్క్రిప్షన్లో మీకు WhatsApp group యొక్క లింక్ అనేది పెడతాను. మీరు కనుక మన WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే కనుక జాయిన్ అవ్వండి. ఇక్కడ చూడండి, TG EAPCET-2024 rank card అండి. ఇప్పుడు ఇక్కడ ఏమన్నారు, all original certificates 2 sets xerox copy అన్నారు. మీరు మళ్ళా మళ్ళా జిరాక్స్ తిరగకుండా మొత్తం కూడా ఒక 5 సెట్స్ పెట్టుకోండి ఈ సెట్ ఇవన్నీ కూడా. ఎందుకంటే 2 సెట్స్ ఇప్పుడు కౌన్సిలింగ్ దగ్గర ఇస్తారు, 2 సెట్స్ కౌన్సిలింగ్ దగ్గర ఇస్తారు. మళ్ళా అడ్మిషన్ వచ్చిన తర్వాత 2 సెట్స్ మీరు కాలేజీలో సబ్మిట్ చేయాలి. మీ దగ్గర ఒక సెట్ అనేది safe side back side back end పెట్టుకోండి. మొత్తం కూడా 5 సెట్స్ మీరు పెట్టుకోండి. TG EAPCET rank card ఒకటి, హాల్ టికెట్ ఒకటి, Aadhaar card xerox, next SSC or its equivalent marks, 10th class సంబంధించినటువంటి marks memo, intermediate marks memo, 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్. అంటే ఎప్పుడు కూడా స్టడీ సర్టిఫికేట్స్ మనకి ఏ కౌన్సిలింగ్కి వెళ్ళినా లాస్ట్ 7 ఇయర్స్వి అడుగుతారు. సో కాబట్టి ఇక్కడ ఏంటి అంటే 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి study certificate, next transfer certificate TC, income certificate ఇక్కడ ఇచ్చారు చూడండి. Income certificate issued on or before on or after 1/1/2024, అంటే ఈ సంవత్సరం జనవరి 1 తర్వాత ఇష్యూ చేసినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రమే వ్యాలిడ్. మన సబ్స్క్రైబర్స్ చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు. 1/1/2024 తర్వాత ఇష్యూ చేసినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రమే eligible. Next EWS certificate. EWS certificate కూడా ఎవరైతే ఓపెన్ కేటగిరీలో ఉన్నవారో వాళ్ళకి 10% రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి, ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి సీట్స్కి రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి మీకు అది సర్టిఫికేట్ అనేది తీసుకోండి, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఇది. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరికి అంటే ఓపెన్ కేటగిరీకి అవసరం లేదు. రిమైనింగ్ అన్ని కేటగిరీకి SC category, ST category, OBC or BC category ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరము. ఓకే, నెక్స్ట్ రెసిడెన్స్, ఎందుకంటే మీకు సీట్ అలాట్మెంట్ అనేది రిజర్వేషన్ బేస్డ్ మీద జరుగుతుంది కాబట్టి. Next residence certificate of candidate for a period of 7 years preceding to qualifying examination in case where the candidate has no institutionalized education. ఇది రెసిడెన్స్ సర్టిఫికేట్ కొంతమందికి అవసరం, అది తీసుకోండి. Next in respect of non local candidates, అది మీకు ఎక్కువ మందికి అవసరం ఉండదు. ఓకే, ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేవి తీసుకోండి. ఇవి తీసుకొని అరేంజ్మెంట్స్ పెట్టుకోండి. ఓకే, మీకు ఇంకా ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే డెఫినెట్గా మేము రెస్పాండ్ అవుతాం. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినా కానీ మన ఛానల్ యొక్క అప్డేట్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ తెలంగాణకు సంబంధించినటువంటి కొన్ని బ్రాంచెస్కి ఏ కాలేజీలో సీట్ వస్తుంది అనేది కూడా మనం ర్యాంక్ వైజ్ చేయడం జరిగిందనమాట. సో ఇదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Please share to your friends. Subscribe our Brunda Engineering Academy channel for more updates about engineering education and engineering career also.